నమస్తే అండి. నా పేరు Dr.sandhya. మనం ఈ వీడియోలో piles గురించి మాట్లాడుకుందాం. piles అంటే హెమరాయిడ్స్, మొలలు అంటూ ఉంటారు. దాని గురించి మనం తెలుసుకుందాం. అలాగే వీడియో లాస్ట్ వరకు వాచ్ చేయండి. మీకు కొన్ని హోమియోపతి రెమెడీస్ అనేవి చెప్తాను. అండ్ జనరల్గా మనకి కొన్ని హోమ్ రెమెడీస్ కూడా షేర్ చేస్తాను. సహజంగా ఈ piles అనేది మనకి మలద్వారం దగ్గర వస్తూ ఉంటాయి. ఇది పైన కనుక వస్తే మనకి ఇంటర్నల్ piles అంటూ ఉంటారు. ఎక్కువ శాతం మనం ఇంటర్నల్ piles symptoms ఎలా ఉంటాయి అంటే బ్లీడింగ్ ఉంటుంది, కానీ ఎటువంటి మనకి ఇబ్బంది ఉండదు. అంటే నొప్పి కానీ, మంట కానీ, అనీజీనెస్ ఏమీ ఉండదు. లోపల ఉంటాయి అండ్ బ్లీడింగ్ కనిపిస్తూ ఉంటుంది. సో అది internal piles. And external piles ఏంటంటే మనకి యానల్ రీజన్లో వస్తే, మలద్వారం కింద వస్తే మనకి వెయిన్స్ అనేవి బాగా ఉబ్బుదలగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో దీనిలో ఏంటంటే మనకి ఎక్కువ శాతం బ్లీడింగ్తో పాటు బర్నింగ్ పెయిన్ ఉంటుంది, చాలా మంట ఉంటా ఉంటుంది. మనకి మోషన్కి వెళ్ళొచ్చినాక ఒక హాఫ్ డే కూడా ఆ సెన్సేషన్ ఉంటుంది అనమాట. ఏదో పొడుస్తున్నట్టుగా ఉంటూ ఉంటుంది. అండ్ చాలా బ్లీడింగ్ పెయిన్ ఉంటుంది, బర్నింగ్ ఉంటుంది, చాలా అనీజీనెస్ ఉంటుంది. మనకి ఒక్కొక్కసారి అవి పిలకల్లా కూడా ఎక్స్టెన్షన్స్ వస్తూ ఉంటాయి. సో వాటి వల్ల ఏంటంటే చాలా డిస్కంఫర్ట్ ఫీల్ అవుతారనమాట. అది మనకి ఎక్స్టర్నల్ piles. సహజంగా హెమరాయిడ్స్ అనేవి ఏమన్నా డేంజరసా, ఇదేదన్నా సమస్య అంటే ఖచ్చితంగా కాదు. కానీ ఏమంటే ఈ బ్లీడింగ్ ఇష్యూస్ వల్ల అండ్ మనకి ఆ అనీజీనెస్ పెయిన్ వల్ల ఏంటంటే చాలా వీక్నెస్కి గురవుతారు. అండ్ మెంటల్గా కూడా ఎంతో స్ట్రెస్ఫుల్గా ఉంటూ ఉంటారు. అంటే మనం గబక్కన మనకి నచ్చిన ఫుడ్స్ తినలేము, కొంచెం ఏదైనా స్పైసీగా తగిలినా లేకపోతే హీట్ రిలేటెడ్గా ఉన్న చాలా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. సో అందుకు మనకి దీనికి ట్రీట్మెంట్ అనేది కంపల్సరీ అవసరం. అండ్ ట్రీట్మెంట్ ఎంత ముఖ్యమో అండ్ మనకి ఆహార విధానం కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే ఇవి సహజంగా ఈ piles అనేవి ఎక్కువ సార్లు మనకి కాన్స్టిపేషన్ రిలేటెడ్గా ఉన్నప్పుడు 50 to 60% of కేసెస్లో మనకి డెవలప్ అవుతూ ఉంటాయి. అండ్ అలాగే కాకుండా ఒక్కొక్కసారి ఫ్రీ మోషన్ ఉన్నా సరే మనకి piles సమస్య వస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు మనం అసలు ఈ piles మన డైట్ తోటి ఎలా అధిగమించాలనేది మనం చూడాలి. మొదట ఏంటంటే మనం తీసుకునే ఫుడ్స్ అనేవి కాన్స్టెంట్గా ఉండాలి. అంటే మనకి ఈరోజు మనకి బాగాలేదని చెప్పి 10 రోజులు మనం మంచిగా ఉండి మళ్ళీ తర్వాత రోజు ఆల్టర్ చేయడం కాకుండా ఒక రొటీన్ లైఫ్ స్టైల్ అనేది ఉండాలి. మనం మార్నింగ్ పాలు తీసుకోవాలి, మధ్యాహ్నం ఫ్రూట్స్ తీసుకోవాలి. అండ్ ఎక్కువ మనం తినే దానిలో వెజ్జెస్ ఎక్కువగా ఉండాలి, ఫైబర్ ఎక్కువగా ఉండాలి. ఇటువంటివన్నీ రెగ్యులర్ ఇంటేక్లో పెట్టుకోండి. అండ్ piles ఉన్నప్పుడు పథ్యం ఎటువంటిది ఉండదండి. సహజంగా ఏంటంటే కొంచెం స్పైసీనెస్ని తగ్గించుకోవడం అండ్ ఎక్కువ హాట్ రిలేటెడ్గా ఉన్న ఫుడ్స్ అవి మనం తక్కువ తీసుకోవడం, తీసుకోకూడదు తక్కువగా తీసుకోవాలి. అలాగే మనకి నాన్ వెజ్ అది చేసుకునేటప్పుడు కొంచెం వాటిని పెరుగు ఎక్కువ వేసి మనం కుక్ చేసుకోవడం అంటూ చేస్తే హీట్ అనేది ఎక్కువ మనకి ఆ కర్రీస్కి వెళ్ళదన్నమాట. అదేవిధంగా రెగ్యులర్ ఫ్రూట్స్ ఎక్కువ అరటిపండు ఒకటి చాలా హెల్ప్ చేస్తుంది. అండ్ జామకాయ అండ్ పర్టికులర్గా మనకి బొప్పాయి, కొంచెం పండిన బొప్పాయి కూడా ఈ piles మనకి చాలా సూతింగ్గా ఉంటుంది, రాకుండా చేసిద్ది. ఇవి మనకేంటంటే అసలు ఈ హెమరాయిడ్స్ డెవలప్ అయ్యేదానికి చాలా ఏళ్ళు మనం లోపల మన సిస్టమ్ పాడవుతూ ఉంటేనే ఇట్లా జరుగుతూ ఉంటది. సో మనం ఏంటంటే రిపేర్ కూడా కొంచెం కాన్స్టెంట్గా మనం చేయాలన్నమాట. అలా చేస్తూ అండ్ వాటర్ ఇంటేక్ మనం తీసుకునే దానికన్నా ఇంకొక హాఫ్ లీటర్ పెంచుకొని చక్కగా ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్ అడాప్ట్ చేసుకొని మెంటల్గా డీస్ట్రెస్గా ఉంటూ అండ్ మనకి పెయిన్ రిలేటెడ్గా ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే మనం ఒక టబ్లో కొంచెం సాల్ట్, మనకి క్రిస్టల్ సాల్ట్ వేసి కూర్చోవడం ద్వారా ఈ రెక్టల్ వెయిన్స్ అనేవి కొంత పాలియేట్ అవుతూ ఉంటాయి. అటువంటివి మనం చేసుకోవడం, లేదా ఐస్ రబ్బింగ్ కానీ, హాట్ కంప్రెషన్ కానీ, కోల్డ్ కంప్రెషన్ కానీ ఇవన్నీ చేసుకుంటూ ఉండడం బాగాలేనప్పుడు. అండ్ బాగున్నప్పుడు ఏంటంటే మంచి డైట్, చక్కటిగా వాటర్ అవి తీసుకోవడం. అండ్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకి ఇది ఎప్పుడైనా సరే మన జిఐటి అనేది ఆల్టర్ అవుతూ ఉంటేనే ఇటువంటి సమస్య వస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి రెక్టల్ వెయిన్స్ అనేవి ఇన్ఫ్లేమ్ అవ్వకుండా ప్రోక్టియల్ కండిషన్స్ అంటూ ఉంటాం. సో అటువంటివి కూడా మనం చూస్తూ ఉంటాం. సో మనకి కరెక్ట్గా వచ్చింది హెమరాయిడ్స్ అనేది డయాగ్నోస్ చేసుకొని దానికి తగ్గ ట్రీట్మెంట్ అనేది మీరు తీసుకోవాలి. హోమియోపతిలో హెమరాయిడ్స్కి కానీ, వారికోసిటీస్కి, ఫిస్టులాస్కి, ఫిషర్స్కి చాలా మంచి మెడిసిన్స్ ఉంటాయండి. ఎందుకంటే మనకి హెమరాయిడ్స్ అయినా, ఫిజర్స్ అయినా, ఫిస్టులాస్ అయినా అన్నీ కూడా ఒకటే జాతికి చెందినవి. బట్ ఏంటంటే మనకి సబ్ రిలేటెడ్గా పెయిన్స్ డిఫరెంట్గా ఉంటూ ఉంటాయి. కొన్ని ఏంటంటే అక్యూట్గా ఫీల్ అవుతారు, కొన్ని సబ్ క్రానిక్గా ఫీల్ అవుతూ ఉంటారు. సో ఇవన్నీ కూడా ఒకటే. ఎక్కువ ఏంటంటే మన సిస్టమ్ అనేది కొంచెం ఆల్టర్ అవుతూ ఉంటే ఇటువంటివి అరైజ్ అవుతాయి. ఫస్ట్ అది మన చేతిలో ఉంది కరెక్ట్ చేసుకోవడం. అండ్ ఎక్కువ దీనిలో మేల్స్ స్మోకింగ్ కానీ, లేకపోతే ఆల్కహాల్ కన్సంప్షన్ ఎక్కువ ఉన్న వారిలో, ఎక్కువ out food, junk food consume చేసే వాళ్ళు ఎక్కువ మనం చూస్తూ ఉంటాం. ఫీమేల్స్లో ఏంటంటే సహజంగా ప్రెగ్నెన్సీ టైంలో కానీ, లేకపోతే మనకి పోస్ట్ ప్రెగ్నెన్సీలో కానీ ఇటువంటి హెమరాయిడ్స్ డెవలప్ అవుతూ ఉంటాయి. ఈ కాన్స్టెంట్గా ప్రెషర్ ఉండడం మూలాన మనకి గర్భసంచి అనేది యూట్రస్ వల్ల మనకి ఈ piles అనేవి డెవలప్ అవుతూ ఉంటాయి. అండ్ ఆటోమేటిక్గా అవి మనకి తగ్గిపోతాయి, ఒక 80% నార్మల్ అవుతాయి. ఒక్కొక్కసారి కొంతమందిలో ఈ పోస్ట్ ప్రెగ్నెన్సీ తర్వాత కూడా కంటిన్యూ అవుతూ ఉంటాయి. సో అటువంటి వారు జాగ్రత్తగా ఉండాలి. అండ్ హోమియోపతి రెమెడీస్కి వస్తాయండి. హోమియోపతి మీకు piles ఖచ్చితంగా 100% మీకు ట్రీట్ అవుతుంది. వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్ మీకు హెమరాయిడ్స్ అన్ని కూడా క్లియర్ అవుతాయి. ఈ ఎక్స్టెన్షన్స్ ఉంటాయి చాలా మందికి, అవి మనకి అక్యూట్గా కొన్ని నెలలు అనుకోండి మీకు అవి రిగ్రెస్ అయిపోతాయి. అది మరీ క్రానిక్గా ఉన్నాయి ఏంటంటే చాలా టైం తీసుకుంటాయి. అండ్ డ్రగ్స్కి మనకి హోమియోపతి డ్రగ్స్కి వచ్చేసరికి యూజువల్గా బ్లీడింగ్ piles ఉన్నప్పుడు, హెమరాయిడ్స్ మనకి ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నప్పుడు హెమామిలీస్ అనే ఒక డ్రగ్ అండ్ అదేవిధంగా హైపరికం అనే ఒక డ్రగ్ మనకి హెల్ప్ అవుతుంది. మనకి ఎటువంటి piles అయినా సహజంగా piles సమస్య ఉంది అనుకున్నప్పుడు sulphur in the morning, Aesculus in the afternoon and nux in the night వేసుకుంటే చాలా వరకు మనకి సింప్టమ్స్ అనేవి తగ్గిపోతాయి. అండ్ మనకి కాన్స్టిపేషన్ ట్రబుల్తో ఈ హెమరాయిడ్స్ని ఫేస్ చేసే వాళ్ళకి పోడోఫైలం అనేది ఒక చాలా మంచి డ్రగ్ అండి.
దీంతో పాటు మనం జనరల్ బైక్ క్యాల్కేరియా ఫ్లోర్ 6X అనేవి డైలీ తీసుకుంటా ఉంటే చాలా వరకు ఈ హెమరాయిడ్స్ అనేవి మీకు ఇంకొంచెం ముదరకుండా ఉంటూ ఉంటాయి. అండ్ మీరు ఎప్పుడైనా సరే మీరు కాన్స్టెంట్గా చక్కగా హోమియో డాక్టర్ని కన్సల్ట్ చేసి మీరు కనుక ట్రీట్మెంట్లోకి వెళ్తే విత్ ఇన్ 3 to 6 months మీకు హెమరాయిడ్స్ అనేవి చాలా క్యూర్ అయిపోతాయి. And along with the medicine diet కూడా మీరు కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటే జీవితకాలంలో ఈ హెమరాయిడ్స్ అనేవి రిపీట్ కాకుండా ఉంటాయి. And thank you for the watching.